Welcome to I Q channel. Paschima Godavari జిల్లా ఆచంట నియోజకవర్గం తెలుగుదేశం కూటమి అభ్యర్థి పితాని సత్యనారాయణ తన అనుచర దళము మరియు పార్టీ శ్రేణులు రథసారథిలా ముందుండి నడిపిస్తున్న జన సైనికులు, వీర మహిళలతో కలిసి ప్రచారాన్ని భారీ ఎత్తున ముమ్మరంగా ముందుకు సాగిస్తున్నారు. నియోజకవర్గ ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. జన సైనికులు, వీర మహిళలు అత్యుత్తమ ఉత్సాహంతో కూటమి అభ్యర్థి పితాని సత్యనారాయణ విజయం చేకూర్చి తన విజయం పవన్ కళ్యాణ్కి అంకితం చేసే దిశగా ఉన్నారు. పెనుగొండ మండలం మరియు ఆచంట మండల స్థానికులు యువత అరవై శాతం పితాని వైపు ఎక్కువ మక్కువ చూపుతున్నారని సమాచారం. ఈ రెండు మండలాలు తెలుగుదేశం కూటమి అభ్యర్థి పితాని సత్యనారాయణకి మెజార్టీ తీసుకువచ్చే దిశగా ఉన్నాయని రాజకీయ విశ్లేషకుల అంచనా. నియోజకవర్గ ప్రజలకు ఏ సమస్య వచ్చినా ముందుంటానని భరోసాగా పితాని.
సత్యనారాయణ గారికి ఓటేయండి అమ్మా. సమస్యలు కావాలంటే మీకే తెలుసు కాబట్టి ఎమ్మెల్యే గారు అన్ని సమస్యలు చూసుకుంటాడు.
మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సమస్యలు తీరాలంటే మన పీతల సత్యనారాయణ గారు రావాలి.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.